గత కొన్ని వారాలుగా సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవుతున్న అక్వరి వర్షిణి మ్యాటర్ వర్షిణి పెళ్లాడిన అక్వరి వీడియో ఇదిగో తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పదంగా మారిన అఘోరి వ్యవహారానికి సంబంధించిన మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన యువతి వర్షిణిని వెంట తీసుకుని తిరుగుతున్న అఘోరి తాజాగా ఆ వర్షిణిని పెళ్లాడింది మధ్యప్రదేశ్లోని ఓ మారుమూల ప్రాంతంలో ఆలయంలో ఈ వివాహం జరిగినట్లు సమాచారం వర్షిణి మెడలో అఘోరి తాలూకడుతున్న వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది వర్షిణి అఘోరి ఇద్దరు దండల మార్చుకోవడం తలంబరాలు పోసుకోవడంతో పాటు ఏడడుగులు నడిచిన దృశ్యాలు ఈ వీడియోలో దర్శనమిస్తున్నాయి ఏపీలోని నందగామలో అఘోరికి వర్షినికి పరిచయం ఏర్పడింది వివస్త్రగా ఉన్న అఘోరికి వర్షిణి సాయం చేయడం ఆ తర్వాత వర్షిని కుటుంబ సభ్యుల ఆహ్వానంతో అఘోరి వారి ఇంట్లో కొన్ని రోజులు గడిపింది అక్కడ నుంచి వెళ్లిపోతూ వర్షిణిని కూడా అఘోరి తన వెంట తీసుకువెళ్లింది గుజరాత్ లోని సౌరాష్ట్రకు తీసుకెళ్లగా వర్షిని కుటుంబ సభ్యులు వెతుక్కుంటూ వెళ్లి ఇంటికి తీసుకొచ్చారు కొన్నాళ్లు బాగానే ఉన్న వర్షిని మళ్లీ పారిపోయింది